జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రతి ఇంటిలో కూడా ఏదో ఒక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని, వైసీపీ పాలన పట్ల ప్రజల్లో అసంతృప్తి నెలకొందని జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ తెలిపారు. జగన్ పాలనలో మద్యం ఏరులై పారుతుందని, కల్తీ మద్యం తాగి అనేక మంది అనారోగ్యం పాలవుతున్నారని అన్నారు. యువత గంజాయి మత్తులో పడి భవిష్యత్తును అంధకారం చేసుకుంటున్నారని తెలిపారు.
తూర్పు నియోజకవర్గం పద్దెనిమిదవ డివిజన్ రాణిగారితోట మాధంశెట్టి సీతయ్య వీధిలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థులు గద్దె రామ్మోహన్ను ఎమ్మెల్యేగా, కేశినేని శివనాథ్ను ఎంపీగా గెలిపించాలని కోరుతూ జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ స్థానిక కూటమి పార్టీల శ్రేణులతో కలిసి నిన్న రాత్రి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరిని కలిసి సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించారు. ఈ సందర్భంగా గద్దె అనురాధ మాట్లాడుతూ జగన్ పాలనలో మద్యం ఏరులై పారుతోందని, మద్యానికి బానిసైన వారు వారి కుటుంబంలోని ఆడవారి వద్ద దాచుకున్న డబ్బులు కూడా లాక్కొని వాడేసుకునేంతగా కల్తీ మద్యం విక్రయాలు జరుగుతున్నాయన్నారు. ఇంట్లో డబ్బులు వాడుకున్నా పర్వాలేదు, కానీ ఆ కల్తీ మద్యం త్రాగి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారంటూ మహిళలు తన ఆవేదన వ్యక్తం చేశారన్నారు. రాణిగారి తోటలో ఉన్నవారంతా పేదలు, కార్మిక సంఘాలకు చెందిన వారని, పెరిగిన కరెంటు ఛార్జీలు, నిత్యావసర వస్తువుల ధరలు, చెత్త పన్నుతో పాటుగా రకరకాలు ప్రభుత్వం పన్నుల రూపంతో దోచుకోవడంతో తమ జీవితాలను రోజువారీ తిండి కోసం ఎదురుచూసేలా జగన్ తమను నష్టపరిచారని చెప్తున్నారన్నారు. పేదలు నివసించే ఈ ప్రాంతంలో గంజాయిని విచ్చలవిడిగా విక్రయాలు జరిగేలా అధికార పార్టీ నేతలు చేస్తున్నారని, ఫలితంగా యువత గంజాయి మత్తులో ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారన్నారు.
గంజాయి ఏదైతే ఉందో దీంతో ప్రతి ఒక్క కుటుంబం కూడా ఇవాళ బాధలు పడతా ఉన్నారు. మేము వస్తూ ఉన్నప్పుడే మరి ఒక యువకుడు నిజంగా తూలిపోతా ఎటు పడుతున్నాడో తెలియకుండా అతని గమనం అనేది సాగుతూ ఉంది. మరి ఈ రోజున యువత భవిష్యత్తుని నాశనం చేయటానికి మరి పైగా ఈ కల్తీ మద్యాన్ని ఇంత రేటు పెంచి ఆర్థికంగా వాళ్ళని దెబ్బతీయటం, వాళ్ళ కుటుంబాన్ని. పైగా జగన్మోహన్ రెడ్డి చెప్పే మాట ఏంటంటే ఆ రేటు మూడింతలు పెంచారు అని అంటే అలా అయితే వాళ్ళు తాగటం మానేస్తారని. కానీ ఏ ఒక్కరూ కూడా మానిన సందర్భం అనేది లేదని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. మరి మా ఇంట్లో డబ్బంతా ఊడ్చుకెళ్ళిపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ మద్యం రూపంలో, మా మా వాళ్ళ ఆరోగ్యాలు కూడా చెడిపోతున్నాయని చెప్పి చెప్పిన సందర్భం ఇక్కడ కనబడతా ఉంది. మరి ఈ మద్యం ఏర్లై పారుతూ ఉంది, గంజాయి ఇది చాలక కృష్ణలంకలో ఎంత ఇబ్బందులు పడతా ఉన్నారో ఇక్కడికి వస్తే ఒక ఇంటింటి గాథ, ఒక బాధ. మరి మహిళలు బయటికి రావటానికే ఇవాళ భయపడే సందర్భం. ఇవి చాలక డ్రగ్స్ నిన్న దాదాపుగా లక్ష కోట్ల రూపాయల డ్రగ్స్.
మరి ఇరవై ఐదు వేల కేజీల కొకైన్ దించటం అంటే మన రాష్ట్ర ప్రజల యువత భవిష్యత్తుని నాశనం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటానికి జగన్మోహన్ రెడ్డి గారు పూరుకున్నారా అనేది ప్రతి ఒక్కరికి కూడా స్పష్టమవుతా ఉంది. ఇవాళ ఈ చిన్న వర్గాల ప్రజలందరూ కూడా కరెంటు రేట్లు పెరిగిపోయినాయి, మరి కట్టుకోలేకపోతున్నాము, చెత్త పన్ను కట్టలేకపోతా ఉన్నాము, మరి ఇంటి నిత్యావసరాలు అయితే పప్పు, ఉప్పు, నూనెలు అన్నిటి రేట్లు పెరిగిపోయినాయి. ఈ రకంగా అన్ని రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. రాబోయే రోజుల్లో మరి సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేస్తామని చెప్పి మీరు చెప్పి అమ్మ ఒడి ఇస్తామని మోసం చేసి ఒక్కళ్ళకే ఇవ్వటం అనేది వాళ్ళ బాధ కలిగించింది.
అనంతరం డివిజన్ టీడీపీ అధ్యక్షులు వేముల దుర్గారావు మాట్లాడుతూ విజయవాడ తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ హ్యాట్రిక్ విజయం ఖాయమని, పెద్ద మెజార్టీ కోసమే తామంతా కృషి చేస్తున్నామన్నారు. జనసేన, బీజేపీ శ్రేణుల సహకారంతో గద్దెకు రికార్డు మెజార్టీ వస్తుందన్నారు.
రేపు మే పదమూడు జరుగు జనరల్ ఎలక్షన్లకి ఈరోజు మా మేడం గారు గద్దె అనురాధ గారు పద్దెనిమిదో డివిజన్లో ఈరోజు మొదలుపెట్టారు. ముందుగా జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ మూడు పార్టీలు కలిపి రేపు గద్దె రామ్మోహన్ గారికి ఎంత మెజారిటీ తీసుకొస్తామో జనాలు నిర్ణయిస్తారు. ముఖ్యంగా ఇక్కడ రౌడీయిజం, గూండాయిజం రాజ్యమేలుతుంది, గంజాయి రాజ్యమేలుతుంది. దీన్ని తరిమి కొట్టాలంటే రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి. మళ్ళా ఇక్కడ గద్దె రామ్మోహన్ గెలిస్తే కానీ ఇక్కడ ప్రశాంతతని ప్రజలు భావిస్తున్నారు.